మహోన్నతుడైన దేవాతి దేవుని ఘనమైన నామంలో మీ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞత స్తోత్రములు, శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ యొక్క విశ్వాసశక్తి కార్యక్రమాన్ని వీక్షించున్న మిమ్మల్ని అందరినీ కూడా తండ్రి అయిన దేవుడు నిశ్చయముగా దీవించాలని, ఆశీర్వదించాలని మీ కొరకు మేము నిత్యము కూడా భారంతో ప్రార్థిస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. మీ కుటుంబాలుగా మీ అందరూ కూడా ప్రభు సన్నిధిలో, ప్రభు వాక్యంలో బలపడుచున్నారు కదా. మీ సంఘాలకు మీరు వెళ్ళుచు ప్రభు యొక్క సన్నిధిలో నిత్యము వాక్యము ధ్యానిస్తూ ప్రార్థన చేసుకుంటూ ప్రభు సహవాసంలో ఉంటున్నారు కదా. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ప్రభు యొక్క సన్నిధిలో నిత్యము నిరంతరము క్షేమంగా ఉండాలని మేము భారముతో విశ్వాసముతో ప్రార్థించుచున్నాం. నిశ్చయముగా ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దీవించాలని మేము భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక నేటి యొక్క సమయంలో కూడా గతించిన వారంలో మనం ధ్యానం చేసిన యెహోవా నిస్సి అనగా మన ధ్వజము ఆయనే అనేటువంటి మరి యొక్క ఆ భాగాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క భయంకరమైన మరి యొక్క అమాలేకీయులు అనబడినటువంటి అపవాది మరి ఇశ్రాయేలుల మీద ఏ విధంగా దాడి చేసి ఉన్నాడు, ఆ దాడుల నుంచి మరి తండ్రి అయినటువంటి దేవుడు ఏ విధంగా విజయమిస్తూ ఉన్నారనే సత్యాల్ని మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. దేని బిడ్డలారా, మరి గతించినటువంటి వారంలో మనం ధ్యానం చేశాము రెఫీదీములో వారు యుద్ధము చేశారని. మరి అదేవిధంగా అమాలేకీయులతో వారు యుద్ధము చేసినప్పుడు మోషే దేవుని కర్ర చేత పట్టుకొని ఆ కొండపైకి వెళ్ళి చేతులు పైకెత్తినప్పుడు మరి ఇశ్రాయేలు గెలిచిరని, మరి చేతులు దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి అనేటువంటి సత్యాలను మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మనం కూడా మరి చేతులెత్తుట ద్వారాగా ప్రభు సన్నిధిలో మీ మీద దాడి చేస్తున్న అమాలేకీని జయిస్తారు అని మరి గతించిన వారంలో మనం ధ్యానం చేస్తాం. మీరు కూడా మరి వారం అంతా కూడా చేతులెత్తి ప్రార్థన చేశారని నేను నమ్ముచూ ఉన్నాను. మరి మీ ప్రార్థన మీకు విజయం ఇచ్చిందని కూడా నేను నమ్ముచూ ఉన్నాను. కనుక నిశ్చయముగా ఆ తండ్రి అయిన దేవుడు మీ జీవితాల్లో విజయాలు ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కనుక మిగిలినటువంటి భాగంలో కూడా ఏ విధముగా తండ్రి అయిన దేవుడు వారికి విజయం ఇచ్చారు, ఇంకా మనం విజయం సాధించాలంటే అమాలేకీయులు అనబడిన అపవాదిని మనం జయించాలి అంటే మనం ఎలా ముందుకు వెళ్ళాలనే కొన్ని సత్యాల్ని అదే భాగం నుండి మరికొన్ని విషయాల్ని మనం ధ్యానం చేద్దాం. దేని బిడ్డలారా, అదే నిర్గమకాండ గ్రంథము పదిహేడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్ని మనం ధ్యానం చేద్దామండి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి.
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజుని అతని జనులను గెలచెను. రండి దేవుని బిడ్డలారా, మరి యొక్క భాగములో కూడా మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా, మరి మోషే తన చేతులు ఎత్తాడు. ఆ చేతులు ఎత్తుట ద్వారాగా మరి ఇశ్రాయేలుకు విజయం వస్తుంది. చేతులు దింపివేస్తూ ఉంటున్నాడు, మరి అతనికి మరి అపజయం వస్తూ ఉంది ఇశ్రాయేలుకి. ఆ రహస్యాన్ని చూసినటువంటి హూరు అహరోనులు ఏం చేశారంటే ఒక బండరాయి మీద కూర్చోబెట్టి హూరు అహరోను ఇద్దరూ కూడా ఆ రెండు చేతుల్ని ఆదుకోవడాన్ని మనం చూసాం. ఆ విధంగా వారు సూర్యుడు అస్తమించు వరకు, సాయంకాలం వరకు కూడా వారు ఏం చేశారంటండి, మరి దేవుని సన్నిధిలో వారు ప్రార్థన అనగా చేతులెత్తి దేవుని మహిమపరచుచు అట్లనే ఉండిపోయి ఉన్నారు దేవుని బిడ్డలారా. అనగా నీ జీవితంలో కూడా ఉందా ఈ అనుభవం అని నేను అడుగుచూ ఉన్నాను. నీవు కూడా అమాలేకును జయించాలి అంటే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నావా? లేకపోతే సూర్యాస్తమయం మొదలుకొని సూర్యోదయం వరకు కూడా నీవు దేవుని సన్నిధిలో ఉన్నావా? ఈ విధంగా నీవు ఉండినట్లయితే నీవు నిశ్చయముగా విజయం సాధిస్తావు, అపవాదిని జయించగలుగుతావు. నీవు అపవాదిని జయించాలి అంటే దేవుని సన్నిధిలో పన్నెండు గంటలు నిశ్చయంగా నువ్వు గడపడానికి, ప్రభు సన్నిధిలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒక ఆల్ నైట్ ద్వారాగా, రాత్రంతా దేవుని సన్నిధిలో గడుపుట ద్వారాగా కానీ, లేకపోతే ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా దేవునితో గడుపుట ద్వారాగా కానీ, ప్రార్థించుట, స్తుతించుట, ఆరాధించుట, వాక్యమును ధ్యానించుట అనేవి చేసినప్పుడు ఆ అపవాదిని నువ్వు జయించే గొప్ప శక్తిని పొందుకుంటావని కూడా ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. నా యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా ఈ భయంకరమైన కరోనా వస్తుంది అని ఒక వార్త వినపడగానే నేను నన్ను నేను ప్రత్యేకించుకొని పన్నెండు గంటలు మందిరంలో ఉండి ఉదయం ఆరు గంటలు మొదలుకొని సాయంకాలం ఆరు గంటల వరకు కూడా మరి ఒక మరి మంచినీళ్ళు కూడా తాగకుండా మరి కఠినమైన ఉపవాసముతో దేవుని సన్నిధిలో ఉండడం జరిగింది దేవుని బిడ్డలారా. అట్టి రీతిగా దేవుని మహాకృప ఆ పన్నెండు గంటలు మేము చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన, దేవునితో గడిపినటువంటి యొక్క ప్రార్థన, మరి రెండు వేవ్స్లో కూడా కరోనా వచ్చినప్పటికీ కూడా, ఆ కరోనా అనేక మంది బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా కరోనాను దేవుడు మా యొద్దకి రానివ్వలేదు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు దేవుని బిడ్డలారా, కరోనాతో మా సంఘ పెద్దగారు కూడా కరోనాతో బాధపడుతుంటున్నప్పుడు మరి బ్రహ్మంగారికి నేను దూరాన్ని నిల్చుండి ప్రార్థన చేశాను మాస్క్ పెట్టుకొని, కానీ ఆయన నుంచి నాకు ఏది కూడా స్ప్రెడ్ కాలేదు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, కరోనాతో చనిపోయినటువంటి ఇద్దరు ముగ్గురు మరి డెడ్ బాడీస్ని కూడా మేము సమాధి చేశాము. అయినా కూడా కరోనా మా యొద్దకు దేవుడే రానియలేదు. మా ఇంటిలోనే కరోనా వచ్చింది, అయినా దేవుడు మాకు కరోనా రానివ్వలేదు. అనగా దేవుని సన్నిధిలో మనం గడిపినటువంటి ఆ సమయాన్ని బట్టి దేవుడు ఆ అపవాదికి ఆజ్ఞాపిస్తాడు, ఆ అపవాదిని దూరంగా తరిమివేస్తాడు. ఏ వ్యాధులు కానీ, ఏ బలహీనతలు కానీ, ఏ శత్రు సమూహాలు కానీ నీ మీదకి రాకుండా ఆ తండ్రి అయినటువంటి దేవుడు నీకు నిశ్చయముగా తోడై ఉంటాడని నేనే ఒక సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క మందిరాల్లో పన్నెండు గంటల స్తుతి ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆల్ నైట్ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మీరు నిశ్చయముగా దానిలో నెలకొకసారి కానీ, మూడు నెలలకు ఒకసారి కానీ, ఆరు నెలలకు ఒకసారి కానీ, సంవత్సరానికి ఒకసారి అయినా సరే మీరు పాల్గొగలిగితే నిశ్చయముగా మీ యొక్క జీవితాల్లో ఈ యొక్క అమాలేకిని జయించేటువంటి వారు ఉంటారని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. రెండవదిగా మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, అదే పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని వ్రాసి యెహోషువకు వినిపించుము. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ విధంగా సూర్యుడు అస్తమించేంత వరకు వారు ఎలాగైతే నిలబడ్డారు, యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజుని జనులను కూడా ఆయన హతమార్చడాన్ని మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా, గెలవడాన్ని మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా. ఈ విధముగా జరిగిన తరువాత దేవుడు మరి మోషేతో చెప్పారు, ఇదిగో అమాలేకీయుల పేరుని భూమి మీద ఆకాశము కింద ఉండకుండా నేను బొత్తిగా తుడిచివేస్తాను అని చెప్పారు. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం, దేవుడు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. ఏది కూడా మరి ఆయన మరి చాలా టెక్నికల్గా లేకపోతే చాలా వివరణాత్మకంగా మాట్లాడతారు. ఇక్కడ మనం చదివినట్టయితే బొత్తిగా తుడిచివేస్తాను అని అన్నారు తప్ప, కానీ మొత్తం తుడిచివేస్తాను అనలేదు. అంటే మరి ఈ అమాలేకీని మొత్తం తుడిచేసి మొత్తం నాశనం చేస్తాను అనలేదు, కానీ అక్కడక్కడ ఒక్కొక్కరు ఉండిపోతారు. లేకపోతే నీకు శత్రువు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా నీ ప్రక్కలో బళ్ళెంలాగా కొంతమంది ఉంటూనే ఉంటారనే విషయాన్ని తండ్రి అయిన దేవుడు ముందుగానే చెప్పారు. కాబట్టి ఆ విధముగా మనము చూసినట్లయితే మన చుట్టూ ఉన్న వారిని అపవాదిని ఆయన సమస్తముగా నాశనం చేయట్లేదు, కానీ మరి కొంచెము కొంచెముగా నాశనం చేస్తూ కొంచెము కొంచెముగా ప్రజల్ని అపవాది కూడా వాడి ప్రజలను వాడు కాపాడుకుంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాడు. మన ప్రక్కలో బళ్ళెంలా వాళ్ళు ఉంటానే ఉంటారు. అయినా మనము యుద్ధము చేసి పోరాడే వాళ్ళంగా, మనం మెలకువ కలిగి ఉండేవారంగా మనం ఎప్పుడూ సిద్ధపడి ఉండాలి దేని బిడ్డలారా. ఈ అమాలేకీయులు అక్కడ అణిచివేయబడ్డారు. కానీ చాలా కాలం తరువాత ఎస్తేరు గ్రంథంలోకి వెళ్ళినట్లయితే అక్కడ ఒక అమాలేకీయుడు మనకు కనిపిస్తాడు దేని బిడ్డలారా. ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే మూడో అధ్యాయం పదకొండో వచనంలో, ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయునట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చెను. ఈ హామాను యూదులకు శత్రువు. చూడండి దేని బిడ్డలారా, ఈ హామాను అనేవాడు కూడా అమాలేకు వంశానికి సంబంధించిన వాడు. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు యొక్క నిర్గమకాండ గ్రంథంలో వాళ్ళని తరిమివేశారు, హతమార్చారు, మరి జయించారు. కానీ ఆ అమాలేక జాతి అనేది అలాగ ఉండిపోయి యూదులకు శత్రువుగా మరల ఎక్కడ లేచాడండి? అలనాడు యూదులు ఆ యొక్క అన్య దేశంలో ఉన్నప్పుడు, ఆ యొక్క మరి ఎస్తేరు మహారాణిగా ఉన్నప్పుడు యూదులకు వ్యతిరేకమైన చట్టాన్ని తీసుకొస్తూ హామాను అక్కడ తిరుగుబాటు చేయడాన్ని మనం చూస్తాం. అనగా మన జీవితంలో ఈ శత్రువు ఎక్కడైనా వస్తూ ఉంటాడు, ఎక్కడైనా మన మీద దాడి చేస్తూ ఉంటాడు. ఏ ప్లేస్లోకి వెళ్ళినా సరే, ఎక్కడ కాదని అక్కడ, అక్కడ కాదని ఇక్కడ, ఎక్కడికి వెళ్ళినా సరే అపవాది మన మీద దాడి చేస్తూ ఉంటాడు. కానీ మనము అక్కడ ఎస్తేరు కూడా ఏం చేసింది? ఉపవాసంతో ప్రార్థన చేసి అమాలేకీయుడైన హామానును వాడు వాడు తయారు చేయించుకున్న ఊరి కంబం మీద వాడినే ఊరి తీయించింది. ఆమేన్, హల్లెలూయా. ఆ రోజున కూడా ఆమె ఉపవాస ప్రార్థనే ఆమెను కాపాడింది. ఈ రోజున కూడా మన జీవితాల్లో మనం కాపాడగలిగింది చేతులెత్తి ప్రార్థన చేయుట, ఉపవాసం ఉండి ప్రార్థన చేయుట, పన్నెండు గంటలు ప్రార్థన చేయుట. దేవుని బిడ్డలారు, ఇవన్నీ కూడా అపవాది తలను చితక్కొట్టడానికి ఒక బలమైన ఆయుధాలుగా మీరు ధరించుకొని ముందుకు వెళ్ళాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అనగా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పారు, ఇదిగో నేను గోధుమలను నాటి వెళుచూ ఉన్నాను, కానీ అపవాది వచ్చి ఏం చేస్తాడంట? గురుగులను నాటి వెళ్ళిపోయినాడంట. అయితే ఆ యొక్క వ్యవసాయదారుడు చెప్పారు, అయ్యా మరి ఈ గోధుమల పక్కనే గురుగులు పెరిగిపోతున్నాయి కదా, గురుగులు తీసేద్దామని అంటే, వద్దు, ఆ గురుగులు లాగినప్పుడు ఆ గోధుమలు కూడా ఊడిపోతాయి, అవి హాని కలగకూడదు కాబట్టి రెండు కలిసి పెరగనివ్వండి. కోతకాలంలో వాటిని డివైడ్ చేసి అగ్నిలో గురుగుల్ని కాల్చివేద్దాం, గోధుమల్ని నా యొక్క ధననిధిలో వాటిని భద్రపరుద్దామని చెప్పి చెప్పారండి. కాబట్టి దేని బిడ్డలారు, ఈ రోజున మరి గోధుమలు గురుములు గురుగులు కలిసి పెరుగుతున్నాయి. గురుగులు అనబడినటువంటి వాళ్ళు మన మీద దాడి చేస్తూనే ఉంటారు. నువ్వెప్పుడూ కూడా భయపడొద్దు, నువ్వు ధైర్యంగా యుద్ధం చేయి, ఆ తండ్రి అయిన దేవుడు నీ పక్షంగా విజయం ఇస్తారు. మరి ఇక్కడ ఎలాగైతే వారు ప్రార్థన చేసి ముందుకు వెళ్ళారో, ఇంకా మనము ఆ అమాలేకుని జయించడానికి ప్రభు ఇస్తున్న బలమైన ఆయుధాలని మనం చూద్దాం. అక్కడ మోషే చేసిన పని ఏంటో అదే పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం చూసినట్లయితే, తరువాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి ఒక అద్భుతమైన సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పడిపోయినటువంటి బలిపీఠాన్ని బాగు చేసి ఒక బలిపీఠాన్ని కట్టి దానికి యెహోవా నిస్సి అనగా పుట్నోట్లో రాయబడి ఉంది. దేని బిడ్డలారా, మరి యెహోవా ధ్వజము అని అర్థం. ధ్వజము అనగా ధ్వజస్తంభము అంటాం.
అంటే ఒక దేశానికి లేకపోతే ఒక పట్టణానికి ఒక పెద్ద స్తంభాన్ని పెట్టి ఆ స్తంభంపై మన దేశ జెండాను ఎగరేస్తారు. అదే ఒక ధ్వజం. అంటే మన జెండా అక్కడ ఎగురుతుందంటే ఇది మా దేశం అని అర్థం. హిమాలయాల్లోకి వెళ్ళి కూడా మన ఇండియన్స్ మన భారతదేశ జెండాని అక్కడ ఎగరవేసి వస్తున్నారు. అంటే ఒక దేశానికి వెళ్ళి మన జెండా ఎగరవేసామంటే ఆ దేశమంతా మనది అని అర్థం. ఆమేన్, హల్లెలూయా. పూర్వకాల రోజుల్లో అలాగే చేసేవారు. ఒక దేశం మీద దాడి చేసినప్పుడు ఆ దేశం జెండాని ఓడిపోయినప్పుడు ఆ దేశం జెండాని దింపేసి ఈ దేశం జెండా వాళ్ళు ఎగరేస్తూ ఉండేవారు. అంటే వాళ్ళు ఏ దేశం జెండా ఎగురుతుందో ఆ దేశం విజయం సాధించినట్టు. అలాగే యెహోవా నిస్సి అనగా, యెహోవా ధ్వజము అనగా యెహోవా జెండా మన కొరకు ఎగురుతూ ఉన్నది. కాబట్టి ఆ ఎగురుతున్నటువంటి ఆ జెండా మన కొరకు నిలబడాలి అంటే మరి పడిపోయిన మన ప్రార్థనా బలిపీఠాలు తిరిగి కట్టాలి. దేని బిడ్డ ప్రార్థనా ధూపం మనం వెయ్యాలి. ప్రార్థనా సన్నిధిలో మనల్ని మనం బలియాగముగా మన యొక్క శరీర క్రియలన్నీ దహన బలిగా అక్కడ అర్పించి మనము బలిపీఠాలని సరిచేయాల్సినటువంటి వారం ఉన్నామని దేవుని పేరట తెలియచేస్తూ ఉన్నాను. ఏలియా కూడా ఏం చేశాడండి? ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ యొక్క మరి యెజెబెలు అనబడినటువంటి వారి ప్రవక్తలందరూ కూడా వచ్చి ఆ యొక్క దేవతకు వారు బలి ఇస్తూ వారందరూ కూడా ఆయనకి వ్యతిరేకంగా నిలబడినప్పుడు మరి ఇక ఏలియా కూడా అదే చేశారు. దేని బిడ్డలారా, అక్కడ బలిపీఠాన్ని కట్టాడు, బలిపీఠమును బాగు చేశాడు, ఆ బలిపీఠం మీద బలి పశువు పెట్టాడు, కందకాలు తవ్వించాడు, నీళ్లు పోయించాడు. ఈ విధంగా ఆ బలిపీఠం స్థిరం సరిచేయబడిన తరువాత దేవుని అగ్ని అక్కడికి దిగవచ్చింది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నీ ప్రార్థన బలిపీఠం చక్కగా ఉండగలిగితే మరి అపవాది పైన దేవుని అగ్ని కుమ్మరించబడుతుంది, దేవుని ఉగ్రత కుమ్మరించబడుతుంది, అపవాది నాశనం అవుతాడు, నీ మీద దాడి చేస్తున్న శత్రువు పారిపోతాడు, నీ మీద దాడి చేస్తున్న రోగాలు పారిపోతాయి, నీ మీద దాడి చేస్తున్న ఆర్థిక ఇబ్బందులు పారిపోతాయి. నీవు ఎప్పుడైతే ప్రార్థనా బలిపీఠాన్ని సరి చేసుకుంటావో నీవు గొప్ప విజయాన్ని సాధిస్తావు. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, నీ ప్రార్థనా బలిపీఠం సరిగ్గా ఉందా? నువ్వు చేతులెత్తి ప్రార్థన చేయగలుగుతున్నావా? ఎక్కువ సమయం దేవునితో గడపగలుగుతున్నావా? అలా చేయలేకపోవడం వల్లనే అపవాది నీ కుటుంబం మీద దాడి చేస్తున్నాడు. అలా చేయలేకపోవడం వల్లనే అపవాది నిన్ను పాడు చేయడాన్ని చూస్తున్నాడు, నీ బిడ్డలను ఎత్తుకొని పోవడాన్ని చూస్తున్నాడు, నీ కుటుంబాన్ని ఇబ్బంది పరచడాన్ని చూస్తున్నాడు. ధైర్యం కలిగి ఉండు, నీవు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉండు, ప్రభు సన్నిధిలో గోజురాడడానికి సిద్ధంగా ఉండు. ఆ తండ్రి అయిన దేవుడు నీకు అద్భుతమైనటువంటి సహాయమును అనుగ్రహించడానికి సిద్ధముగా ఉండినటువంటి దేవుడై ఉన్నారని తెలియచేస్తూ ఉన్నాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే దేని బిడ్డలారా, యెషయా గ్రంథంలో చూసినట్లయితే యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను. వారు నీ కుమారులను రొమ్మున నుంచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారు భుజముల మీద మూయబడెదరు. దేవుని బిడ్డలారు, ఇక్కడ తండ్రి అయిన దేవుడు చెప్తూ ఉన్నారు, నా జనముల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను నేను, నా ధ్వజం ఎత్తుచున్నాను నేను. కాబట్టి నా ప్రజలకు ఎల్లప్పుడూ కూడా విజయమే, నా ప్రజలకు ఎల్లప్పుడూ కూడా గొప్ప జయము కలుగులాగున నా హస్తమును వారికి తోడుగా ఇచ్చానని, నా ధ్వజమును వారికి తోడుగా ఇచ్చానని మన తండ్రిని దేవుడు మనకు వాగ్దానం చేసిన తర్వాత నువ్వెందుకు చింతపడుతున్నావు, నువ్వెందుకు దిగులు పడుతున్నావు? సర్వశక్తుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. సర్వశక్తుడైన దేవుడు నీ పక్షంలో యుద్ధమాడుతూ ఉన్నాడు. నీకు నీ ఎదుట ఎదురుగా ఉన్నటువంటి అపవాది ఎంత శక్తివంతమైన వాడైనప్పటికీ కూడా నీ వెనకాల ఉన్న నీ దేవుడు చా అంతకంటే శక్తిమంతుడు. ఈ సర్వభూమిని సృష్టించిన వాడు ఆయనే. ఈ అపవాది కూడా అందమైన దూతగా దేవుని చేత సృష్టించబడ్డాడు. కానీ దేవునికి ఆయన సృష్టించిన ఆ దేవుడు ఎవరైతే సృష్టించారో ఆ దేవుడి మీదకి అపవాది తిరుగుబాటు చేస్తున్నాడు. కానీ సృష్టించిన దేవుడే మరలా నాశనం చేసే శక్తి కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి అపవాదిని వాడి ఆటలు ఎంతో కాలం సెలరేగవు దేని బిడ్డలారా. కొద్ది రోజుల్లోనే వాడు భయంకరమైన నరకాగ్నిగుండంలోకి పడిపోబోతూ ఉన్నాడు. కాబట్టి దేని బిడ్డలారా, మీరు నిశ్చయముగా విశ్వాసం ఉంచండి, నిశ్చయముగా ప్రభు సన్నిధిలో ఎదురు చూడండి. యెహోవా నిస్సి అనగా జయ జెండా ఆయన ఎత్తబోతున్నాడు. నీ ఇంటి మీద జయ జెండా నిలబెట్టబోతున్నాడు. ఇదిగో ఈ నా కుటుంబాన్ని అపవాది తాకవలసిన పని లేదు, ఈ కుటుంబం నా కుటుంబం అని దేవుని జెండా నీ ఇంటి మీద నిలబడబోతా ఉంది. కాబట్టి నీవు ధైర్యము కలిగి ఆ దేవుని జెండా అనబడిన దేవుని వాక్యాన్ని, దేవుని ప్రార్థనను నువ్వు కలిగి ఉంటే ఆ తండ్రి అయిన దేవుడు నీకు నిశ్చయముగా సహాయం చేసేవారై ఉన్నారని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. సాతాను జెండా దించబడుతుంది, దేవుని జెండా ఎత్తబడుతుంది. దేని బిడ్డలారా, ఆ దేవుని జెండా ఎత్తబడినప్పుడు ఈ లోక సంబంధమైన జెండాలు ఏవి కూడా మరి శక్తివంతవి కాదు. ఎక్కువగా ఈ లోక సంబంధమైన వ్యక్తులు ఎక్కువగా అపవాదిని అనుసరిస్తూ ఉండవచ్చు, లేకపోతే అపవాది అనుచరులుగా వారు జీవిస్తూ ఉండవచ్చు. కానీ నీవు కలిగి ఉన్న కొద్ది విశ్వాసం, నీవు కలిగి ఉన్న కొద్ది నమ్మకము, మరి దేవుని నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, అద్భుత కార్యాలు చేయబోతున్నాడు, గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి నువ్వేమాత్రము కూడా కలవరపడాల్సిన పని లేదు అని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాం. దేని బిడ్డలారా, చివరిగా మనం చూసినట్లయితే అదే నిర్గమకాండ గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారో వచనంలో మనం చదివినట్లయితే దేని బిడ్డలారా, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధము అనెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ఈ అమాలేకీయులు ఇశ్రాయేలులతో యుద్ధం చేస్తున్నారు అంటే ఇశ్రాయేలులతోటి యుద్ధం అనుకున్నారు వాళ్ళు. కాదు, ఇశ్రాయేలులతో యుద్ధం చేయటం అంటే, దేవుని బిడ్డలతో యుద్ధం చేయడం అంటే దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా తమ చేతులెత్తటం, దేవుని సింహాసనానికి, దేవుని పరలోక రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడటం అనేటువంటిది ఎంత ఘోరమైన పరిస్థితి దేవుని బిడ్డలారా. ఈ రోజున ఒక దైవజనుడికి వ్యతిరేకంగా, ఒక సంఘానికి వ్యతిరేకంగా, లేకపోతే ఒక దేవుని పరిచర్యకు వ్యతిరేకంగా అనేక మంది నిలబడాలని చూస్తున్నారు. వారు దేనికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు తెలుసా? దైవజనులకు కాదండి, సంఘానికి కాదండి, మరి దేవుని బిడ్డలకు మాత్రమే కాదండి, దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా నిలబడతా ఉన్నారు. ఈ సమయంలో దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, వారు అమాలేకీయులు దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా విరోధముగా ఎత్తారు కాబట్టి తరతరములకు యుద్ధం అంటున్నాడు ఆయన. ఈ తరంతో వదిలేస్తానంటలేదు. ఇదిగో ఇప్పుడు నువ్వు దేవుని బిడ్డలను బాధిస్తున్నావు, ఇదిగో ఇప్పుడు నువ్వు దేవుని సంఘాన్ని బాధిస్తున్నావు, అపవాది యొక్క అనుచరుడుగా ఉన్నావు. కానీ దేవుడు ఒక వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు, ఈ పాపము ఈ శాపము నీతోటే పోవట్లేదు, కానీ అది నీ తరతరాల్ని వెంబడిస్తుంది. నువ్వెప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా, దేవుని పరిచర్యకు వ్యతిరేకంగా, దైవజనుకు వ్యతిరేకంగా ఏ వ్యక్తి అయితే పనిచేస్తున్నాడో ఆ వ్యక్తితో దేవుడు తన తరతరములతో కూడా పోరాడుతూనే ఉంటాడంటండి, యుద్ధమాడుతూనే ఉంటాడంటండి. చాలా భయంకరమైన పరిస్థితి ఇది దేవుని బిడ్డలారా. ఎవరు ఇలాంటి పరిస్థితుల్లోనికి రాకూడదు. ఎవరు కూడా దేవుని పరిచర్యను అడ్డుకునే ప్రయత్నం చేయకూడదు. దేవుని దైవజనులకు ఆటంకకరంగా ఉండకూడదు. దేవుని పరిచర్యను ప్రోత్సహించేవారుగా ఎల్లప్పుడూ కూడా ఉండాలని మరి ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క పరిచర్యను పాడు చేసిన వారిని ఎవ్వరూ కూడా బాగు చేయలేరు దేవుని బిడ్డలారా. దేవుడు దేవుని ఇల్లును పాడు చేయవారిని దేవుడు పాడు చేస్తాడని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి హిట్లర్ అనబడినటువంటి వ్యక్తి కూడా మరి దేవుని మందిరాల మీద ఉన్న సిలువలన్నింటినీ కూడా తీయించేశాడు. అలాగే అనేక మందిని యూదులను నాశనం చేశాడు. భయంకరంగా మరి దేవుని బిడ్డల్ని చిత్రహింసలకు గురి చేశాడు. అయితే తన జీవితంలో ఏదైనా సాధించగలిగాడు అంటే దేవుని బిడ్డలారా ఏమీ లేదు. ఒక భయంకరమైనటువంటి రాజుగా ముద్ర వేసుకొని ఫైనల్గా తన మొదటి రాత్రి వివాహం చేసుకుని మొదటి రాత్రి సంతోషించాల్సినటువంటి సమయంలో అతను గన్తో తన తానే కాల్చుకుని చచ్చిపోయాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామానికి వ్యతిరేకంగా నిలిచిన వారు చరిత్రలో ఎక్కడా కూడా మరి నిలబడలేదు, విజయం సాధించలేదు. ఈ రోజున కూడా చాలామంది వ్యతిరేకులు మరి అపవాది తయారు చేస్తూ ఉన్నాడు. కాబట్టి అపవాది మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు ఎవ్వరు కూడా దానికి ప్రేరేపణ పొందకూడదని ప్రభువు పేట మనవి చేస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ విధంగా మనం చూస్తున్నట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడింది. రెఫీదీములో నీవు విశ్రాంతి తీసుకోవడం కాదు, కానీ నీవు రెఫీదీములో నువ్వు ధైర్యం కలిగి పోరాడే వ్యక్తిగా ఉండాలి. అమాలేకి అనబడిన శరీరాశలతో నువ్వు పోరాడాలి. శరీర సంబంధమైన మనుషులతో నీవు ఎల్లప్పుడూ పోరాడుతున్నప్పుడు దేవుడు విజయం ఇస్తాడు. ఎలాగంటే దేవుని కర్ర అయినటువంటి దేవుని వాక్యాన్ని పైకెత్తి పట్టుకున్నప్పుడు నీవు నీ కుటుంబం విజయం సాధిస్తుంది. కిందకి దించినప్పుడు అపవాది జయ విజయం సాధిస్తాడు. కాబట్టి నువ్వెప్పుడు కూడా నీ చేతులు పైకెత్తి ప్రార్థన చేయటంలో ముందుకు వెళ్ళాలి అని, మరి యొక్క చేతులు పైకెత్తటంలో నువ్వు భారము ఫీల్ అయ్యి నువ్వు చేతులు దింపినప్పుడు హూరు అహరోనులు వలె మరి మన సంఘ బిడ్డల యొక్క సహకారం తీసుకుని నువ్వు మరి ముందుకి కొనసాగాలి అని మనం తెలుసుకోవాలి దేని బిడ్డలారా. అదేవిధంగా సూర్యుడు అస్తమించే వరకు అనగా పన్నెండు గంటల సమయము వారు దేవుని సన్నిధిలో ఉన్నారు. మనము కూడా పన్నెండు గంటలు దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. అమాలేకీయుల్ని బొత్తుగా తుడిచివేస్తాన్న దేవుడు, కానీ శత్రుశేషం మనకు ఉంటూనే ఉంటుంది. ఆయనను కూడా మనము జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఎస్తేరు వలె ఉపవసించి ప్రార్థన చేయాలి. మన ప్రార్థన బలిపీఠాల్ని సరిచేసుకోవాలి. ప్రార్థనా బలిపీఠాలు సక్రమంగా మనకు నిరంతరం కొనసాగుతూ ఉండాలి. అప్పుడే మనం విజయం సాధిస్తామని ఆ విధముగా చేసిన మన జీవితాల్లో యెహోవా నిస్సి అనగా యెహోవాయే మన ధ్వజము, మన జయ జెండా. ఆయనే మన ఇంటిపైన, మన సంఘం పైన, మన గ్రామం పైన, మన దేశము పైన కూడా ఆయన జయ జెండా ఎగరవేయబోతూ ఉన్నాడని కూడా ప్రేమతో మనం చేస్తున్నాను. కాబట్టి ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా నిలబడాలని ప్రయత్నిస్తూ ఉంటారో వారందరి జీవితాల్లో కూడా తండ్రి అయినటువంటి దేవుడు గొప్ప మరి యుద్ధాన్ని పంపిస్తూ ఉన్నాడు కనుక అలాంటి ప్రయత్నాలు చేయకూడదని కూడా ప్రేమతో మనం చేస్తున్నాను. చివరిగా మనమందరం పోరాడదాం, భయపడి పారిపోవద్దు దేని బిడ్డలారా. అలెగ్జాండర్ the great గొప్ప ప్రపంచాన్ని జయించినటువంటి ప్రపంచ నేతగా నిలబడ్డాడు. అతను ప్రపంచ మరి ప్రపంచాన్ని జయించినటువంటి జయశాలిగా నిలబడ్డాడు. అలాంటి మరి అలెగ్జాండర్ the great ఒకసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి యుద్ధంలోంచి పారిపోతూ ఉన్నాడు. పారిపోతూ ఉంటున్నప్పుడు, ఒరేయ్ ఎవడురా నువ్వు యుద్ధం చేయకుండా పారిపోతున్నావు, ఏం పేరు, నీ పేరేంటి అని అడిగాడంట. అతను అన్నాడంట, అలెగ్జాండర్ సార్ అన్నాడంట. అంటే ఆ అలెగ్జాండర్ ఎంత యుద్ధ విజయం సాధించినా అతని పేరే అతను పెట్టుకున్నాడు, కానీ అతనిలాగా పోరాడకుండా పారిపోతూ ఉన్నాడంట. అప్పుడు అన్నాడంట, ఒరే బాబు నీ పేరైనా మార్చుకో, నీ జీవితమైనా మార్చుకో అన్నాడంట. అంటే ఈ రోజున కూడా క్రైస్తవుడుగా ఉన్నటువంటి నీతో కూడా తండ్రైన దేవుడు మాట్లాడుతున్నాడు. క్రైస్తవుడుగా పిలువబడుతున్న నీవు నీ పేరైనా మార్చుకో, లేకపోతే నీ జీవితమైనా మార్చుకో. అంటే నువ్వు పోరాడి జయించడానికి ముందుకు పరుగులు తీయగాని యుద్ధంలో నుంచి వెనక్కి తిరిగి పారిపోవడానికి నువ్వు ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు. దేవుని విడిచిపెట్టొద్దు. నేను ఈ జీవితంలో విజయం సాధించలేకపోయానని నువ్వెప్పుడూ దిగజారిపోవద్దు. ఆ తండ్రి అయినటువంటి దేవుని శక్తితో నువ్వు యెహోవా నిస్సి అనగా మరి జయధ్వజమునెత్తేటువంటి గొప్ప శక్తిని ఆ తండ్రి అయిన దేవుడు మనందరికీ దయచేసి దీవించును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ బిడ్డలతో మాట్లాడిన సత్యాలను బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తున్నా. నీ బిడ్డల జీవితాల్లో అమాలేకు కనబడిన అపవాది భయంకరమైనటువంటి శ్రమలను, శోధనలను, వ్యాధులను, కష్టాలని, భయంకరమైన ఆర్థిక ఇబ్బందులను, భయంకరమైన శ్రమలను పంపించి ఉన్నాడు ప్రభువా. అలాంటి వాటన్నింటి నుండి కూడా మీరే విడుదల ప్రకటించే విధంగా యెహోవా నిస్సి, యెహోవాయే మా ధ్వజము అనబడినటువంటి నీ వాక్యమును చేత పట్టుకుని నీ పాదాల దగ్గర గోజులాడుకుని నీ బిడ్డలు విజయం సాధించే భాగ్యం దయచేయండి. నీ బిడ్డలు పడుచున్న ఈ శ్రమల్లో నుండి, వేదనలో నుండి, దుఃఖములో నుండి మీరే విడిపించమని, రక్షించమని, కాపాడమని, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అవును తండ్రి, నీ ప్రార్థనలోనే గొప్ప విజయం ఉన్నది కనుక అట్టి విజయం నీ బిడ్డలు పొందుకుని కృప దయచేసి బలపరిచి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు ప్రభు అని ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయటానికి మనం సిద్ధపడదాం. ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థించే నీ ప్రార్థన నీ జీవితంలో గొప్ప విజయాన్ని ఇవ్వబోతుంది. ప్రార్థన చేయలేని కార్యమేదీ లేదని విశ్వాసంతో దేవుని సన్నిధిలో కొనసాగుదాం. Praise the God, hallelujah. ప్రార్థన చేర్చలేని ఎత్తు ఉన్నదా? ప్రార్థనతో చేరలేని లోతు ఉన్నదా? ప్రార్థన చేర్చలేని ఎత్తు ఉన్నదా? ప్రార్థనతో చేరలేని లోతు ఉన్నదా? ప్రార్థనతో మాన్పలేని గుండె ఉన్నదా? ప్రార్థనతో మార్చలేని గుండె ఉన్నదా? ప్రార్థనలో మాన్పలేని గాయమున్నదా? ప్రార్థనలో మాన్పలేని గాయమున్నదా? ప్రార్థనా ప్రార్థనా ప్రార్థనే నా ఊపిరి. ప్రార్థనా ప్రార్థనా ప్రార్థనే బహు గొప్పది. ప్రార్థన చేర్చలేని ఎత్తు ఉన్నదా? ప్రార్థనలో చేరలేని లోతు ఉన్నదా? ఊపిరిని నిలిపింది హాగరు ప్రార్థనే, విజయమును తెచ్చింది దెబోరా ప్రార్థనే, రాజు హృదిని మార్చింది ఎస్తేరు ప్రార్థనే, గాయములను మాన్పింది హన్నా ప్రార్థనే, రాజు హృదిని మార్చింది ఎస్తేరు ప్రార్థనే, గాయములను మాన్పింది హన్నా ప్రార్థనే. ప్రార్థనా ప్రార్థన, ప్రార్థనే నా గురి, ప్రార్థన ప్రార్థన ప్రార్థనే నా సిరి, ప్రార్థన చేర్చలేని ఎత్తు ఉన్నదా, ప్రార్థనలో చేరలేని లోతు ఉన్నదా, ప్రార్థనతో మార్చలేని గుండె ఉన్నదా, ప్రార్థనతో మార్చలేని గుండె ఉన్నదా, ప్రార్థనలో మాన్పలేని గాయమున్నదా, ప్రార్థనలో మాన్పలేని గాయమున్నదా. అవును దేవుని బిడ్డ, ప్రార్థనలో మాన్పలేని గాయము లేదు, ప్రార్థనతో మార్చలేని గుండె లేదు. శత్రువు గుండె కూడా మార్చగలిగింది ప్రార్థనే కనుక ప్రార్థిద్దాం. దయగలిగిన దేవా, అమాలేకీయునిపై విజయమిచ్చి నీ బిడ్డల జీవితంలో యెహోవా నిస్సి ధ్వజము అనబడిన గొప్ప ఆశీర్వాదమును, శక్తిని నీ బిడ్డలకు ప్రసాదించి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమేన్.